శ్రీ డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ మంజుల గారి ఆత్మీయ అభినందన అక్షర పదవీ విరమణ సన్మాన పత్రము. మా తమ్ముడు డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ గారికి పదవీ విరమణ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మా తమ్ముడు కష్టపడే స్వభావంతో, పట్టుదలతో, వృత్తి నిబద్ధతతో నీ ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రతి స్థాయిని అధ్యయనం చేస్తూ చివరికి ప్రొఫెసర్ స్థాయికి చేరుకొని డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్గా రిటైర్డ్ అవుతూ దాదాపు 36 సంవత్సరాలు ఉద్యోగ జీవితంలో నీవందించినటువంటి సేవలు అమోఘము, అద్భుతం. ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దడంలో నీవు చూపిన నిబద్ధత మరియు సహోద్యోగులతో నీవు కలిగి ఉన్న అనుబంధం, బాధ్యతను భుజాన వేసుకొని నీవు చేసినటువంటి సేవ, ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కొని నీ లక్ష్యాన్ని ఎప్పుడు మర్చిపోకుండా విజయాన్ని వినయతతో స్వీకరించి ముందుకు సాగిన నీ ప్రయాణం అందరికీ ఆదర్శం. మరియు బాధ్యతలు నిర్వర్తిస్తున్న తీరు, నీ ఆశయ సాధన ఎంతో గర్వంగా ఉంది. చిన్నప్పటి నుండే కష్టపడి చదివి క్రమశిక్షణతో ముందుకు సాగిన నీ ప్రయాణం మన తల్లిదండ్రుల కలలను, మన కుటుంబానికి అపారమైనటువంటి కీర్తిని తెచ్చిపెట్టావు. నీ విజయం కేవలం యాదృచ్ఛికం కాదు, అది నీ నిరంతర శ్రమ, పట్టుదల, కృషిల ఫలితం. ఇది నిజంగా ప్రశంసనీయము. నిన్ను తమ్ముడిగా పొందడము నా అదృష్టం. నీవు నాపై చూపిన ప్రేమ, ఆదరణ ఎంతో విలువైనది. తమ్ముడిగా మాత్రమే కాదు, ఒక మంచి వ్యక్తిగా, అన్నదమ్ముల అన్యోన్యతకు ఆదర్శప్రాయుడిగా నీవు ఎదిగిన తీరు నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. కష్టపడి పనిచేసే నీ స్వభావానికి భగవంతుడి కృపతో నీవు ఒక అదృష్టవంతుడిగా నిలవడం నీ జీవితానికి మరింత ఆనందాన్ని తెచ్చిపెట్టాయి. నీ జీవిత భాగస్వామి మితభాషిని, మృదుభాషిని అయినటువంటి మంజులకు తోడు నీడుగా ఉంటూ కుటుంబ జీవితాన్ని విజయవంతంగా తీర్చిదిద్ది ఆదర్శవంతమైనటువంటి తండ్రిగా ఇద్దరు కుమారులను నిరంతరమైనటువంటి ప్రోత్సాహంతో సమర్థవంతంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా తయారు చేసి కుటుంబానికి బలమైనటువంటి పునాదిగా మారిన నీ వ్యక్తిత్వానికి నా అభినందనలు. విజ్ఞాన ఖనివైన కీర్తిధనుడివైన నీ ప్రతిభా పాటవాలకు సదా శుభం కలుగుగాక. నీ వృత్తి జీవితానికి ఇది ఒక గౌరవప్రదమైనటువంటి ముగింపు కాగా, వ్యక్తిగత జీవితంలో శాంతి ఆనందాలతో కొత్త అధ్యయనానికి ఇవి ఆరంభం. రాబోయే రోజులు నీకు ఆరోగ్యం, సంతృప్తి, సుఖశాంతులతో నిండాలని, శతమానం శతాయువై శాంతి సహస్ర కీర్తిధనులై నీవు నీ కుటుంబాన్ని వర్ధిల్లాలని మనసారా అభినందిస్తూ ఆశీర్వదిస్తూ నీ అన్నయ్య వదినమ్మ గోవిందయ్య చంద్రకళ.